చల్లారాజు, ఇతను కెమికల్ ఎగ్జామినర్ శ్రీనివాసరావు.
ఫస్ట్ అతను ఏం పోయి సార్ అన్నారు? ఏం పేరు సార్? ఏం పేరు?
ఏం పేరు ఆయన పేరు?
పాండురాజు శ్రీనివాసరావు.
నీ పేరు?
చల్లారాజు.
వీళ్ళిద్దరూ వీళ్ళు ఇతను హైర్ చేశాడు బౌన్సర్ లాగా ఇతనికి. కాకపోతే మనం ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇది అరెస్ట్ చేయాల్సి వచ్చింది. ఈ మోసంలో పాత్ర లేదు వాళ్ళకి. మోసం
మించి ఏమన్నా సార్ ఇందులో ఈ కేసులో వాళ్ళకి శిక్ష పడింది కానీ అమ్మాయికి జనాలు మోసపోతారు. మీరు పెట్టిన డెమో వేస్ట్ అవుతుంది.
వీళ్ళిద్దరిని పక్కన పెట్టి
మొఖాలు తీయించండి, వాళ్ళు తీసి చూస్తే
చూపించిన మొహాటం ఏంది? తీసి తీసుకో, పూర్తిగా తీసేసుకో.
తీసే
ఊపిరాడట్లేదాం పాపం, తీసే.
ఒకసారి చూడు, చూడు ఒకసారి చూడండి.
పైకి చూస్తున్నా.
నేనే కదా రాజు ఎక్కడ లేదు బాబు.
అద్భుత విలువలు కలిగిన పాత్రలు, ఈ కొన్ని రేడియేషన్ ఉన్న పాత్రలు, ఇరిడియం అనే లోహం కలిగిన పాత్రలు ఉన్నాయని వాటి విలువ కోట్ల రూపాయల్లో ఉంటుంది అని ప్రజలను నమ్మించి మోసం చేసే ఉద్దేశంతో ఉన్న ఒక ముఠాని ఈరోజు పట్టాభిపురం పోలీస్ స్టేషన్ అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ఇళ్లలో చల్లారాజు అనే అతను గుంటూరు జిల్లా బెల్లంకొండ మండలం చంద్రాజుపల్లి గ్రామానికి చెందిన అతను. ఇతను గతంలో 2016లో కూడా ఇలాంటి మోసాల్లోనే విజయవాడలో అరెస్ట్ కాబడినాడు. అక్కడ కేసు కూడా నమోదై అరెస్ట్ అయింది. ఇతనితో పాటు వాళ్ళ బంధువులు కొంతమంది అరెస్ట్ కాబడినారు. ఆ తర్వాత మరలా ఇప్పుడు తనకున్న కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల, ఇబ్బందుల వల్ల ఈ నేరాలు చేయాలని నిర్ణయించుకొని ప్రస్తుతము ఈ రైస్ పుల్లింగు, ఈ అద్భుత పాత్రలు అనేది నమ్మటం లేదని చెప్పి ఈ కెమికల్స్ ద్వారా ఒక ఇరీడియం అనే పదార్థం ఉంది, ఆ పదార్థాన్ని చాలా కోట్ల విలువ కలుగుతుంది అని చెప్పి అది నమ్మించి ఆ ఇరిడియం అమ్మితే కొన్ని కోట్ల రూపాయలు వస్తాయి, దాన్ని అమ్మటానికి అయ్యే ప్రాసెస్లో అవసరమైన డబ్బు ఖర్చుల కోసం ఇవ్వమని చెప్పి కొంతమందిని నమ్మించడం జరుగుతుంది. ఆ నమ్మిన వాళ్ళు ఇతనికి దాన్ని అమ్మటానికి అవసరమైన ప్రాసెస్లో అవసరమైన ఖర్చుల పేరుతో వాళ్ళ దగ్గర ఒక లక్షల రూపాయల డబ్బులు వసూలు చేయడం, ఆ విధంగా మోసం చేయడం వీళ్ళ పథకం. ఆ పథకంలో భాగంగా ఒక ఈ ఇరీడియం శక్తి కలిగిన ఇరీడియం అనేది ఒక రేడియేషన్ ఉన్న పదార్థం. ఈ రేడియేషన్ ఉన్న పదార్థాన్ని దీని రేడియేషన్ వాల్యూని చెక్ చేయాలి, దీని విలువను నిర్ణయించాలంటే ఒక క్వాలిఫైడ్ వాల్యుయేటర్ రావాలి అని చెప్పి ఈయన చంద్రాజు శ్రీనివాసరావు అని, పండ్రాజు శ్రీనివాసరావు అని ఈయన విజయవాడ అతను, ఈయనని ఈ కిట్ ఉంది, దీనికి ఈ కిట్టు యాంటీ రేడియేషన్ కిట్ పేరుతో ఈ కిట్ని తీసుకొని ఒక Indian precious metals, international precious metals institution నుంచి వచ్చిన ఒక ఎక్స్పర్ట్ వాల్యుయేటర్ లాగా ఈయన వస్తారు. ఈయన వచ్చి కొన్ని కెమికల్స్ కాంబినేషన్ ద్వారా చేసి కొంచెం దీన్ని ప్రజలు నమ్మించే విధంగా దీంట్లో దీని మీద పెట్టి ఒక గ్లాస్ పార్టికల్ దీని మీద పెట్టి తీస్తే దీనికి ఆటోమేటిక్గా దాంట్లో నుంచి మంటలు వచ్చే విధంగా కొన్ని కెమికల్స్ ద్వారా ఏర్పాటు చేసుకొని అమాయక ప్రజల్ని ఈ పౌడర్స్ వాటిని వాడి దీని మీద పెట్టి తీసిన వెంటనే మంటలు వచ్చినాయి అని చూపించి దీంట్లో రేడియేషన్ పవర్ ఉండబట్టి ఆ మంటలు వచ్చింది. ఈ సూట్ లేకుండా వాటి దగ్గరికి వెళ్తే దానివల్ల క్యాన్సర్ రావచ్చు, ఏదైనా జరగవచ్చు, లేదా దీని పవర్ పోవచ్చు అని చెప్పి నమ్మించి దీన్ని ఓపెన్ కూడా చేసి దీంట్లో ఏముందో కూడా చూపించకుండా దీంట్లో పవర్ ఉంది, ఇది చాలా పవర్ఫుల్ అని చెప్పి ఈయన సర్టిఫికేషన్ ఇస్తారు. ఈయన వ్యాలిడ్ ఆథెంటికేషన్ వాల్యూలా ఇలా సర్టిఫికేట్ ఇస్తారు. ఈ సర్టిఫికెట్లో వాల్యూ కూడా రాస్తారు. ఇది 15,000, ఫర్ ఎగ్జాంపుల్ ఈ సర్టిఫికెట్లో 15 కోట్ల రూపాయలు విలువైందని రాశారు ఈ సర్టిఫికెట్. ఇంకొక సర్టిఫికెట్లో 17 కోట్లు అని రాశారు. ఇట్లా కోట్ల విలువ వస్తువు అని సర్టిఫికెట్ ఇస్తాడు ఆయన. ఈ సర్టిఫికెట్ని చూపించి ఆ అమాయక ప్రజల్ని నమ్మించి ఈ 17 కోట్లు వస్తే నాకు ఈ వస్తువు అమ్మితే ఇది సర్టిఫికేట్, ఇదంతా వీడియో తీస్తారు. ఆ వీడియోని ఈ సర్టిఫికేట్ని చూపించి నమ్మించి ఆ జనం దగ్గర డబ్బులు వసూలు చేయటం, నువ్వు ఇప్పుడు పెట్టుబడి పెట్టు, దీన్ని నమ్ముకున్న తర్వాత నువ్వు పెట్టిన పెట్టుబడికి 10 రెట్లు ఇస్తాం, 20 రెట్లు ఇస్తాం అని చెప్పి లక్షల రూపాయలు వీళ్ళ దగ్గర వసూలు చేస్తుంటారు అమాయక ప్రజల దగ్గర. తర్వాత దీన్ని ఏదో సందర్భంలో దీన్ని పవర్ పోయింది, పోలీసులు పట్టుకున్నారు, లేకపోతే అది అమ్మటంలో ఇబ్బందులు వచ్చినాయి అని చెప్పి తప్పించుకొని తిరుగుతుంటారు. ఆ విధంగా ప్రజలను మోసం చేసి లక్షల రూపాయలు వసూలు చేసే ఉద్దేశంతో వీళ్ళు 18వ తారీఖున విజయవాడ నుంచి ఒక అమాయక ప్రజలను ఎవరినో పిలిపించి వాళ్ళకి ఈ డెమో ఇవ్వడం కోసం వచ్చారు. ఈయన ఈ రాజు చల్లారాజు పిలిపించాడు ఈ శ్రీనివాసరావుని విజయవాడ నుంచి. పిలిపిస్తే ఈయన ఈ కెమికల్స్ అన్నీ తీసుకొని వచ్చి ఇక్కడ ఒక ప్రముఖ హోటల్లో సూట్ రూమ్లో దిగారు. సూట్ రూమ్లో దిగి ఈ కెమికల్స్ మిక్స్ చేసుకునే ప్రాసెస్లో అక్కడ వెళ్ళి బయటికి వెళ్ళి వాళ్ళకి డెమో ఇచ్చి వాళ్ళని మోసం చేయడం కోసం బయటికి వెళ్ళే ప్రాసెస్లో ఉండగా ఈ కెమికల్స్ కలిసిపోవడం ప్రమాదవశాత్తు అక్కడ పొగలు మంటలు రావడం జరిగింది హోటల్ రూమ్లో. అప్పుడు హోటల్లో ఫైర్ అలారం మోగడం వల్ల హోటల్ సిబ్బంది అప్రమత్తమై వెంటనే రూమ్కి వెళ్ళారు. అది రూమ్కి వాళ్ళు వెళ్ళేసరికి ఇతను హడావుడిగా తన సామానంతా సర్దుకొని రూమ్ ఖాళీ చేసి వెళ్ళిపోయారు. తర్వాత హోటల్ సిబ్బంది ఇచ్చిన రిపోర్ట్ మీద పోలీసులు ఇట్లా అనుమానాస్పద వ్యక్తులు ఎవరో ఏదో కెమికల్స్ తెచ్చారు, దానివల్ల హోటల్లో మంట పొగలు వచ్చినాయి అని వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ మేరకు మనం కేసు నమోదు చేసుకుని దర్యాప్తులో భాగంగా విచారిస్తే ఈ వీళ్ళని ట్రేస్ చేయడం జరిగింది. అక్కడ హోటల్లో ఉన్న ఆధారాలను బట్టి వీళ్ళని గుర్తించడం జరిగింది. ఈరోజు సాయంత్రం 4 గంటలకి వీళ్ళని అరెస్ట్ చేసి విచారిస్తే వీళ్ళు తన నేరాన్ని ఒప్పుకున్నారు. ఇది మోసం చేసే ఉద్దేశంతో ఇట్లా చేస్తారు. దీంట్లో బేసికల్గా ఏంటంటే దీంట్లో ఏ విధమైన శక్తి లేదు. ఇది ఓన్లీ ఒక ఇంట్లో వాడుకునే చెంబు. వాళ్ళు అతను చెప్పిన ప్రకారం ఒక చెంబు మీద ఇది ఓపెన్ చేస్తే దీని పవర్ పోయిద్ది అని, దీని చుట్టూ ఇన్సులేటెడ్ మెటీరియల్ ఉంది, ఆ మెటీరియల్ మీద మేము టేప్ వేసి పెట్టామని చెప్పి ఇది ఓపెన్ చేయరు అనమాట. ఓపెన్ చేయకుండా ఇది ఓపెన్ చేస్తే శక్తి పోయి, ఈ సర్టిఫికెట్లో కూడా మెన్షన్ చేస్తాడు, దాన్ని ఓపెన్ చేస్తే శక్తి పోతే మేము ఇచ్చిన సర్టిఫికేట్ చల్లదు కాబట్టి దీన్ని ఓపెన్ చేయొద్దని సర్టిఫికేట్లో మెన్షన్ చేస్తాడు. అది చూపించి ఓపెన్ చేయకుండానే నమ్మించి జనాన్ని మోసం చేస్తారు. దీని మీద ఏంటంటే ఏదో ఒక పవర్ ఉంది, ఆ పవర్ వల్ల ఇట్లా వచ్చిందని దీనికి ఒక ఇట్లా కంటి కనిపి ట్రాన్స్పరెంట్గా ఉన్న ఒక కెమికల్ని దీనికి అప్లై చేస్తారు. దీనికి అప్లై చేసి ఆ జనం ముందు ఆ ట్రాన్స్పరెంట్ ఉండడం వల్ల కెమికల్ అప్లై చేసిన విషయం తెలియదు. వాళ్ళ ముందు డెమోకి ఇట్లా దీని మీద పెడతారు. దీని మీద కాసేపు ఉంచి ఈ సూట్ వేసుకొని పోయి దాని మీద ఉంచి ఇది రేడియేషన్ ఉందని దీన్ని మళ్ళీ ఒక ఇన్సులేటెడ్ బాక్స్లో పెట్టినట్టుగా దీన్ని పెట్టేసి ఒక ఖాళీ గ్లాసే వాళ్ళ ముందుకు తీసుకొచ్చి ఇట్లా పెట్టేసి దాని మీద ఈ కెమికల్ కొంచెం వేస్తారు. ఈ కెమికల్ వేసేసరికి దీంట్లో ఆల్రెడీ ఉన్న ఈ ట్రాన్స్పరెంట్ కెమికల్ ఇది రెండు మిక్స్ అయిపోయి ఒక రసాయనిక చర్య జరిగి దీంట్లోంచి పొగలో మంటలు రావడం జరిగింది. ఆ పొగలో మంటల్ని దీనికి ఉన్న రేడియేషన్ శక్తి దీనికి ట్రాన్స్ఫర్ అవడం వల్ల వచ్చింది అని చెప్పి అమాయక ప్రజల్ని నమ్మించి మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బు వసూలు చేస్తారు. ఇది వీళ్ళ దందా. ఇది ఈ విధంగా ప్రజలు ఎవరు మోసపోకూడదనే ఉద్దేశంతో ఈ ముఠాని అరెస్ట్ చేసి ఈ వస్తువులన్నీ చూపించిన ఉద్దేశం కూడా ఇలాంటి ఎంఓలో ఇలాంటి వస్తువులు వాడిన వాళ్ళని ఎవరు దయచేసి మోసపోవద్దు. ఇది పూర్తిగా మోసం. దీంట్లో ఏ విధమైన రేడియేషన్ పదార్థం లేదు, ఏ విధమైన అద్భుత లోహాలు లేవు, ఏ విధమైన అద్భుత శక్తులు ఉన్నా ఇది లేదు. ఇది ఇంట్లో వాడుకునే సాధారణ స్టీల్ చెంబు అని చెప్పారు. లోపల ఓపెన్ చేసి చూస్తే అంతే. అందువల్ల నమ్మాల్సిన అవసరం లేదు. ప్రజలు ఎవరు మోసపోవద్దని పోలీస్ డిపార్ట్మెంట్ తరపున విజ్ఞప్తి.
సార్, ఇందులో సార్, ఇంకో విషయం ఏంటంటే.
సార్, ఇప్పటి వరకు.